Guys, ఈ వీడియో వచ్చేసి అసలు Voting Analysis, అసలు ఏం జరుగుతూ ఉంది, ఎవరు టాప్లో ఉన్నారు, ఎవరు సెకండ్లో ఉన్నారు, ఎవరు థర్డ్లో ఉన్నారు, ఇంకా అసలు టాప్ త్రీ టాప్ త్రీ అనుకుంటా ఉన్న కంటెస్టెంట్లో ఒకరు ఇంకా అవుట్ ఆఫ్ the race, ఇంక ఇద్దరే విన్నర్లు ఎవరో వాళ్ళు, ఆ ఇద్దరు ఎవరు అనేది కూడా చెప్తాను. అండ్ టాప్ త్రీ పక్కన పెట్టేస్తే మిగతా టాప్ ఫైవ్ అంటే బాటమ్ ఫైవ్లో ఉన్న ఐదు మంది డేంజర్ జోన్లో ఉన్నారా, లేకపోతే వాళ్ళకి డిఫరెన్స్ ఏంటి, అసలు లీస్ట్లో ఎవరు ఉన్నారు, అసలు లీస్ట్లో ఉంటా ఉన్న వాళ్ళు ఫోర్త్ పొజిషన్లో ఉండడం ఏంటి, ఫుల్ షాకింగ్. అంత నెగిటివ్లో కూడా అంత పాజిటివ్ వచ్చి పైకి రావడం ఏంటో చూద్దాం. సో మొత్తానికి వీడియో చేసి Voting Analysis మిస్ అవ్వద్దు, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, చాలా ట్విస్ట్లు ఉన్నాయి. డబల్ ఎలిమినేషన్ అనుకోవచ్చు, కానీ ఇది సింగిల్ ఎలిమినేషనే, డబల్ ఎలిమినేషనే కానీ సింగిల్ అవుతుంది. ఎందుకంటే మీ అందరికీ దాంట్లో ఒక ట్విస్ట్ ఉంది చెప్తాను, లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అండ్ డీటెయిల్గా సింపుల్ షార్ట్గా సింపుల్గా చెప్పేస్తా. Hey guys, this is Mokshith Mister Pandu two thousand, welcome back to the new video. ఈ video voting analysis. Voting analysis చూసుకుంటే అసలు డబల్ ఎలిమినేషన్ అంటా ఉన్నారు, డబల్ ఎలిమినేషన్ ఏంటి, మళ్ళీ సింగిల్ అంటా ఉన్నారు, సింగిల్ ఎలిమినేషన్ ఏంటి అంటే మీరు అందరూ ఇక్కడ ఓ మాట గుర్తుపెట్టుకోవాలి. ఏంటి అంటే ఈసారి ఎవిక్షన్ ప్రీఫాస్ ఉంటుంది, అది మీకు అందరికీ తెలిసిందే. ఎందుకంటే ఆల్రెడీ అదొక వీక్ ఉంటుంది, ప్రతి ఒక్క సీజన్లో ఉంటుంది ఎవిక్షన్ ప్రీఫాస్. ఈ ఈ వీక్ జరిగింది అనుకో, నెక్స్ట్ వీక్ టికెట్ ఫినాల్ ఉంటుంది, ఇంకా నెక్స్ట్ వీక్ ఏవీస్ ఉంటాయి. సో జరిగితే గిరిగితే ఈ వీకే జరగాలి అది. ఇంకా ఎవిక్షన్ ప్రీపాస్ అంటే ఉంటే కూడా, if it's ఉంటే అది ఎవిక్షన్ ప్రీపాస్ వచ్చి ఎవరన్నా సేవ్ చేయాలంటే సేవ్ పక్కా చేయాలి, ఇంకా ఈ వీక్ అన్నా నెక్స్ట్ వీక్ అన్నా చేయాల్సిందే. సో అట్లా అదొకటి ఉంటుంది కాబట్టి డబల్ ఎలిమినేషన్ సింగిల్ ఎలిమినేషన్ కరెక్ట్గా చెప్పాలి. If it's జరిగితే మాత్రం డబల్ ఎలిమినేషన్ జరుగుతుంది, లేదా ఎవిక్షన్ ప్రీపాస్ ఈ వీకే యూజ్ చేయాలి, ఎవిక్షన్ ప్రీపాస్ అనేది ఈ వీకే యూజ్ చేస్తేనే దానికి పవర్ ఉంటుంది, లేకపోతే ఉండదు అన్నప్పుడు కంపల్సరీ యూజ్ చేపిస్తారు. సో అలా డబల్ ఎలిమినేషన్ అన్నట్టు చెప్పి మళ్ళీ అది యూజ్ చేపించి సింగిల్ ఎలిమినేషన్ కూడా చేయొచ్చు. సో అలా సింగిల్ ఎలిమినేషన్ ఎవరు అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉన్నాయి, డబల్ ఎలిమినేషన్ అయితే ఆ ఇద్దరు ఎవరు వెళ్ళిపోయే ఛాన్స్ ఉన్నది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో ఫస్ట్ అయితే ఓటింగ్లో ఫస్ట్ ఎవరు ఉన్నారు, మొత్తానికి ఫస్ట్ ఎవరు ఉన్నారని మాట్లాడుకున్నాడు. దాకా చాలామంది ఏమనే వాళ్ళంటే Tanuja ఎక్కడ చూడు యూట్యూబ్ పోల్స్లో, ఇన్స్టాగ్రామ్ పోల్స్లో, ట్విట్టర్ పోల్స్లో ఎక్కడ చూడు Tanujaనే చాలా టాప్లో ఉండే, Tanuja ఉన్నంత వరకు ఎవరు ఉండదు, తిరుగులేదు, Tanujaకి అది లేదు ఇది లేదని చెప్పేసి వాళ్ళ ఫ్యాన్స్ వాళ్ళు ఇంకా చాలామంది ఇది చేసేవాళ్ళు. సో అంటే Tanuja Kalyan అంటే ఇమాన్యుల్ ఉన్నాడు, ఇమాన్యుల్ Kalyan అంటే Tanuja ఉండదు. సో ఇలా అయిపోయింది ప్రతిసారి. కానీ ఈసారి ముగ్గురు ఉన్నారు, ముగ్గురులో ఎవరు టాప్లో ఉన్నారంటే బిగ్గెస్ట్ అంటే బిగ్గెస్ట్ షాక్. దీంట్లో ఒకరు టాప్ త్రీ అనుకున్న వాళ్ళు ఒకరు ఇంకా సైడ్ అయిపోవాల్సిందే, సూట్ కేసు తీసుకొని వెళ్ళిపోవడం బెస్ట్ I think. అది ఇంకా బయటికి వెళ్ళిన తర్వాత చాలా బాధపడతారు. ఆ కంటెస్టెంట్ ఎవరంటే చెప్పడానికి సస్పెన్స్ ఉందా, మీరు ఎవరో గెస్ చేయండి. అంత లోపల టాప్ టూ చెప్తాను, టాప్ త్రీ ఎవరైనా గెస్ చేయండి. So top one as it is present ఉన్నదైతే Kalyan Padala. మామూలు ఇన్స్పైర్ కాదు బా, మామూలు ఇన్స్పైర్ కాదు అసలు. ఎక్కడ చూడు నువ్వు యూట్యూబ్ పోల్ చూసుకో, ఇన్స్టాగ్రామ్ పోల్ చూసుకో, ట్విట్టర్ పోల్ చూసుకో, అఫీషియల్ ఓట్స్లో కూడా Kalyan Padala two percent of vote షేర్తో ముందున్నాడు. బాబా హ్యాట్సప్, నిజంగా నేను హ్యాట్సప్ చెప్తాను. ఎందుకంటే ఇదేదో పొగడతలు కాదు, ఏదో ఫస్ట్లో ఉన్నాడని చెప్పాలి అంత పొగడాలని కాదు, కానీ నిజంగా ఒక కామనర్గా వచ్చి అగ్ని పరీక్ష షోలో అంత ఇది చేసి దాని తర్వాత షోకి వచ్చి షోలో మళ్ళీ ఇంతమంది పెద్ద పెద్ద సెలబ్రిటీస్ అయినా ఫేమ్ ఉన్న వాళ్ళైనా వాళ్ళతో వీళ్ళతో మాట్లాడే విధానం, కొట్లాడేది ప్రతి ఒక్కటి ఇంతవరకు తెచ్చుకొని ఇప్పుడు అంటే ఇంకా డిసైడింగ్ వీక్ అనమాట ఇది. ఇంకా next eviction pre first ticket finale. So ఇంతవరకు ప్రతి నామినేషన్లో టాప్ వండుకుంటూ ఒక ఫేమ్ ఉన్న యాక్ట్రెసెస్తో పోటీగా ఓట్స్ పడించుకుంటూ వస్తా ఉన్నానంటే గ్రేట్ I think. First అయితే Kalyan పడాలా ఉన్నాడు. Kalyan పడాల అయితే నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నాడు ఓట్ లిస్ట్లో. Twenty nine point eight percent Kalyan Padala ఉన్నాడు. దాని కింద twenty seven point two percent Tanuja ఉంది యాస్టీస్గా. సో Tanuja గ్రాఫ్ చాలా తగ్గిపోయింది నిజంగా చెప్తా ఉన్నా. ఎందుకంటే లైక్ కొన్ని కొన్ని లైక్ ఎందుకంటే అన్వాంటెడ్ థింగ్స్ దగ్గర హ్యాండ్స్ లైక్ మధ్యలో వెళ్ళిపెట్టడాలు అట్లా చేయడం వలన సంథింగ్ తెలియదు కానీ Kalyan గ్రాఫ్ పెరిగి Tanuja గ్రాఫ్ తగ్గడం అయితే జరిగింది. అంతకుముందు Tanuja ఎక్కువ ఉండే, కానీ ఇప్పుడు Kalyanది పెరిగేసి Tanuja తగ్గిపోయేసరికి అందరు షాక్. ఇంకా అందరు రివ్యూర్స్ నిజంగా షాక్ అవుతా ఉన్నారు చాలా. నిజంగా నేను ఏదో పర్టికులర్ కొందరు రివ్యూర్స్ Kalyanకి పిఆర్ అంటా ఉన్నారు, అది ఇది అంటా ఉన్నారు, డప్ప కొడతా అంటా ఉన్నారు కానీ కానీ ఇదైతే అఫీషియల్ ఓటింగే. Kalyan ముందే ఉన్నాడు సెకండ్ పొజిషన్లో, Tanuja ఉంది. థర్డ్ అయితే ఇంకా ఇమాన్యుయల్ వాళ్ళిద్దరు దగ్గరలో కూడా లేడు, జస్ట్ అంటే జస్ట్ ఫిఫ్టీన్ పర్సెంట్లో ఉన్నాడు. అది కూడా చాలా తక్కువ నాకు తెలిసి, బట్ సేఫే, థర్డ్ పొజిషన్లో ఉన్నాడు. బట్ I think ఇంకా రేస్లో లేనట్టే అనుకుంటా ఉన్నా నేనైతే ఇమాన్యుయల్. ఎందుకు అంటే వీళ్ళిద్దరు ఓటింగ్ బీభత్సంగా పడుతూ ఉంది. అండ్ ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే ఇంకా డిసైడింగ్ ఫస్ట్ టూ డేస్లోనే తెలిసిపోతుంది ఓటింగ్ ఏంటి ఏంటి అనేది. సో నాకు తెలిసి I think Emmanuel చాలా బాధపడతాడు బయటికి వెళ్తే, ఎందుకు రాలేదబ్బా నేను నామినేషన్ లేక వచ్చి ఉంటే బాగుండు అని ఫీల్ అవుతాడు అనుకుంటా ఉన్నాను నేనైతే. నిజంగా అన్ని వీక్స్ నామినేషన్లకు వచ్చి ఉంటే ఎక్కడో ఉండేటోడు, నిజంగా నిజంగా చెప్తా ఉన్నా, ఎక్కడో ఉండేటోడు, అసలు అంచనా కూడా వేయలేనంత ఎత్తులో ఉండేటోడు. కానీ రాక అవి ఒక ఇంకా మిస్టేక్ అని చెప్పేసి రియలైజ్ అవుతాడు బయటికి వెళ్ళిన తర్వాత. మేబీ ఇంకా ఫినాలేలో ఎవరైనా హింట్ వచ్చి సీట్ కేసు తీసుకోరా నాయన అంటే తీసుకుంటే బెస్ట్ I think. నిజంగా చెప్తా ఉన్నా, ఇది ఇమాన్యుయల్ ఫ్యాన్ హట్ అయినా పర్లే, బట్ నిజంగా చెప్పాలి కాబట్టి నిజమే చెప్తా ఉన్నా. సో ఇమాన్యుయల్ థర్డ్ పొజిషన్ చాలా తక్కువ, అంటే ఇద్దరు పోటీ ఫస్ట్లో ఉన్న టాప్ టూ వాళ్ళకి కంపేర్ చేసుకుంటే ఫిఫ్టీన్ పర్సెంటే, వాళ్ళు ట్వంటీ సెవెన్ ట్వంటీ నైన్లో ఉన్నారు, ఈయన జస్ట్ ఫిఫ్టీన్. ఇంకా దాని తర్వాత చూసుకుంటే సంజనా గారు, షాకింగ్ ఏదైతే సంజనా గారు అసలు నిన్న జో నోరు జారారు, వర్డ్స్ జారారు, అసలు అంతా ఇన్సల్ట్ చేశారు రీతును అన్న ఆవిడ అసలు లీస్ట్లో ఇంకా ఈవిడ ఎలిమినేట్ అయిపోతుందేమో అనుకుంటే సెవెన్ పర్సెంట్తో సంజనా గారు ఫోర్త్ పొజిషన్లో ఉన్నారు. నేను ఇంకా డిమోన్ ఉంటాడు, భరణి ఉంటాడేమో అని ఎక్స్పెక్ట్ చేశా, కాదు సంజనా గారు ఉన్నారు. సంజనా గారు తర్వాత డిమోన్ ఉన్నాడు. డిమోన్ వచ్చేసి సిక్స్ పర్సెంట్, అంటే సంజనా గారు seven percent, Demon six percent, దాని కింద భరణి గారు ఫైవ్ పర్సెంట్, దాని కింద five I mean four point nine percent Divya, అలా ఉన్నారు తప్పితే మిగతా ఇంకా అందరూ డేంజర్ జోన్లోనే ఉన్నారు. ఓకేనా? సుమన్ శెట్టి కోచ్ అంటే ఇంకా టాప్ త్రీ చెప్పేశారు కదా, Kalyan first, second Tanuja, third Emmanuel, ఇంకా ఫోర్త్ సంజన కూడా సేఫే కదా అంటే కాదు. ఫోర్త్ సంజన గారు, ఫిఫ్త్ డిమోను, సిక్స్త్ భరణి గారు, సెవెంత్ సుమన్ అన్న ఎయిత్, దివ్య. సో ఇలా లైన్గా ఉన్నారు. సో అందరికి పెద్ద డిఫరెన్స్ ఏం లేదు, zero point zero five percent అట్లా ఓట్ షేర్తోనే డిఫరెన్స్ ఉన్నారు వీళ్ళ ఫైవ్ మెంబర్స్ కింద ఉన్న వాళ్ళు. సంజన వీళ్ళకంటే ఫోర్ ఫోర్ పైన పైన ఉందని చెప్పేసి సేఫా అంటే సేఫ్ కాదు, జస్ట్ వాళ్ళకంటే ఒక జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ పైన ఉంది అంతే. కానీ ఈసారి డబుల్ ఎలిమినేషన్ అవుతారా సింగిల్ ఎలిమినేషన్ అవుతారా అనేది అస్సలు ఇంకా గెస్ కూడా చేయలేరు. ఈ ఫైవ్ మెంబర్స్లోనే అయితే డబుల్ ఎలిమినేషన్ అవుతారు, లేదంటే సింగిల్ ఎలిమినేషన్. దివ్య అయితే సింగిల్ ఎలిమినేషన్ అయినా డబుల్ ఎలిమినేషన్ దివ్య పక్కా ఉంటుంది. సో మేబీ చూడాలి మళ్ళీ ఈ eviction free free pass use చెయ్యి అన్నప్పుడు లాస్ట్లో దివ్యాని ఏమన్నా సేవ్ చేస్తే వేరే వాళ్ళు సింగిల్ ఎలిమినేషన్ అయినా కూడా వేరే వాళ్ళు ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో మీరేమనుకుంటా ఉన్నారు కింద కామెంట్ చేయండి. డబల్ ఎలిమినేషన్ అయితే ఎవరు వెళ్తారు ఈ వీక్ అనుకుంటా ఉన్నారు, if it's single elimination జరిగితే ఎవరు వెళ్ళిపోతారు అనుకుంటున్నారు కింద కామెంట్ చేయండి. సో ఇది Voting Analysis video. So మొత్తానికి Kalyan Padala is top number one position and least వచ్చేసి దివ్య. సో నాకు తెలిసి ఈ వీక్ ఎవిక్షన్ ప్రీ పాస్ గురించి పక్కా గేమ్ పెడతారు. గేమ్ పెట్టిన తర్వాత దాని తర్వాత టికెట్ ఫినాల్ రేస్ ఉంటుంది కాబట్టి మీరేమనుకుంటారు కింద కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియో వచ్చేసి అసలు రేపు వీడియోలో ఎవరెవరు వస్తా ఉన్నారు, రేపు ఎపిసోడ్లో ఎవరెవరు వస్తా ఉన్నారు, సెలబ్రిటీ కంటెస్టెంట్లు, ఎక్స్ కంటెస్టెంట్లు అనేది నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. మన సెవెన్ థర్టీకి లైవ్ ఉంటుంది మన యూట్యూబ్ ఛానల్లో, వచ్చి జాయిన్ అవ్వండి. ఇదివరకు వీడియో చూసినందుకు thank you so much. And కింద కామెంట్ చేయండి ఎవరు ఎలిమినేట్ అవుతారో అండ్ ఎవరు Kalyan పడాల టాప్లో ఉండే దాని గురించి కూడా కింద కామెంట్ చేయండి. Thank you.